ఇటీవల మహారాష్ట్రలో జస్టిస్ Gavai పర్యటించారు. మహారాష్ట్ర ఆయన సొంత రాష్ట్రం. మహారాష్ట్రలో ఆయన పర్యటిస్తున్న సందర్భంగా చీ చీఫ్ జస్టిస్గా ఆయన బాధ్యతలు తీసుకొని మొదటిసారి మహారాష్ట్రకి వెళ్తే, తన సొంత రాష్ట్రానికి వెళ్తే ఆ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి కానీ, ఆ రాష్ట్రానికి సంబంధించిన ప్రముఖులు కానీ, ఆ రాష్ట్రానికి సంబంధించిన ఆఫీసర్స్ కానీ కనీసం ఆయనకు welcome కూడా చెప్పలేదు. ప్రోటోకాల్ ప్రకారం కనీసం రాష్ట్ర ప్రభుత్వ అధికారులు ఎవరైనా వెళ్ళి చీఫ్ జస్టిస్కి స్వాగతం పలకడం అనేది ఆనవాయితీ. నేరుగా ముఖ్యమంత్రి వెళ్ళే స్వాగతం పలకడం అనేది సాంప్రదాయం. ఆనవాయితీల్ని, సాంప్రదాయాల్ని పక్కన పెట్టి ప్రోటోకాల్ని కూడా పక్కకు పెట్టేసి చీఫ్ జస్టిస్కి సొంత రాష్ట్రంలో అవమానం జరిగింది. భారతీయ జనతా పార్టీ పాలిత రాష్ట్రం అది. సో అటువంటి రాష్ట్రంలో, తన సొంత రాష్ట్రంలో తనకు కనీస గౌరవం ఇవ్వని ఆ రాష్ట్ర ప్రభుత్వం పైన ఆయన నవ్వుతూనే కమెంట్ చేశారు. నేను చర్యలు తీసుకోవచ్చు కానీ తీసుకోను, నేను దీన్ని అవమానంగా భావించట్లేదు అంటూ నవ్వుతూ మాట్లాడారు జస్టిస్ Gavai. ఇప్పుడు సుప్రీంకోర్టు వేదికగా ఆయన పైన దాడి జరిగిన తర్వాత కూడా దాడి చేసిన వ్యక్తిపైన కేసు నమోదు చేయొద్దు అంటూ కోరారు. అలా కోరడం ద్వారా Sanatana Dharmam పేరుతో తనపైన చేస్తున్న దాడులు చేస్తున్న వాళ్ళను అమాయకంగా చూస్తున్నాను, వాళ్ళని అమాయకులుగా చూస్తున్నాను అని ఆయన చెప్పినట్లయింది.